Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజైతే నేను ఇంకొక టేస్టీ హెల్తీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఇది గుమ్మడికాయ మసాలా కర్రీ అండి. గుమ్మడికాయ మసాలా కర్రీ ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా చాలా హెల్తీ కూడా. గుమ్మడికాయలో మనకి యాంటీ ఆక్సిడెంట్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. ఇవి మన స్కిన్ గ్లోయింగ్ కూడా చాలా యూస్ఫుల్ అవుతాయి. దీనిలో పీచు పదార్థం చాలా ఎక్కువగా ఉంటుందండి. అందుకని వీక్లీ వన్స్ అయినా ఒకసారి ఇలా కర్రీ చేసుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మన హెల్త్కి కూడా చాలా మంచిది.
ఫస్ట్ అయితే నేను ఇలా ఎల్లో కలర్ గుమ్మడికాయ అయితే తీసుకున్నానండి. ఒక గుమ్మడికాయ తీసుకొని ఇలా అయితే కట్ చేసుకుంటున్నాను. గుమ్మడికాయ హార్డ్గా ఉంటుంది కదా, ఇలా కొంచెం ఫోర్స్గానే కట్ చేసుకోవాలి గుమ్మడికాయని కూడా. లోపల ఈ గింజలను అయితే రిమూవ్ చేసేసుకొని ఎండబెట్టుకొని ఈ గు ఈ గింజలు కూడా తింటే చాలా చాలా హెల్త్కి మంచిదండి. చూశారు కదా, లోపల కూడా మొత్తం అంతా పీచుగా ఉంది. ఈ గుమ్మడికాయలో మనకి చాలా పీచు పదార్థాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అవి వెయిట్ లాస్కి కూడా చాలా యూజ్ అవుతాయండి. అందుకని ఒకసారి మీరు మంత్లీ వన్స్ అయినా ఒకసారి ఇలా గుమ్మడికాయ ట్రై చేసి చూడండి. మొత్తం నేనైతే ఇలా దాంట్లో ఉన్న సీడ్స్ అన్నీ రిమూవ్ చేసేసుకొని ఎండలో ఆరబెట్టుకుంటున్నానండి ఈ గి ఈ గింజలను కూడా. ఇప్పుడు నేను ఈ మొత్తం గుమ్మడికాయను కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. మీకు కావాలంటే పైన ఉన్న పీల్ కూడా కట్ చేసేసుకోండి. నేనైతే వేసుకుంటున్నాను ఈ పీల్ కూడా. కొంతమంది ఇంట్లో ఇష్టంగా తినరు కదా, అలాంటి వాళ్ళైతే పైన పీల్ని కూడా కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ గుమ్మడికాయని నేను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. కొంచెం ఇలా ఈ సైజులోనే కట్ చేసుకోండి, లేకపోతే మనకి ఆయిల్లో ఫ్రై చేసుకున్నప్పుడు చిదిగిపోతాయి ముక్కలన్నీ కూడా. తర్వాత నేను ఒక నాలుగు ఉల్లిపాయలను ఒక రెండు మిర్చి కూడా తీసుకొని ఇలా ముక్కల్లా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఇప్పుడు మసాలా కోసం ఒక ప్యాన్ తీసుకొని దానిలోకి ఎండు కొబ్బరి ముక్కలు వేసుకుంటున్నాను. ఫస్ట్ ఎండు కొబ్బరి ముక్కలు బాగా హార్డ్గా ఉంటాయి కాబట్టి ఫస్ట్ మనం ప్యాన్లో ఎండు కొబ్బరి వేసుకొని ఫ్రై చేసుకుంటే మనం మిక్సీ పట్టుకునేటప్పుడు చాలా తొందరగా పౌడర్ అయిపోతాయి. అందుకని ఫస్ట్ అయితే నేను ఎండు కొబ్బరి ముక్కలు వేసుకున్నానండి. తర్వాత ధనియాలు, చెక్క, లవంగ, ఇలాచి, తర్వాత ఒక నల్ల ఇలాచి, జాపత్రి, స్టార్ అనాస, బిర్యానీ పువ్వు ఇలా మొత్తం కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నానండి. తర్వాత కొంచెం జీరా వేసుకుంటున్నాను. మనం ధనియాలు రెండు స్పూన్స్ తీసుకుంటే జీరా వన్ స్పూన్ తీసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే చేదు వస్తుంది, అందుకనే టూ స్పూన్స్కి వన్ స్పూన్ వరకు వేసుకోవాలి. తర్వాత ఒక చిన్న జాజికాయ ముక్క కూడా వేసుకొని ఇలా ఫ్రై చేసుకుంటున్నాను.
ఇప్పుడు వేరొక మిక్సీ జార్లోకి తీసేసుకొని కొంచెం చల్లారిన తర్వాత పౌడర్ చేసేసుకుంటున్నాను నేను వాటిని. ఇప్పుడు కర్రీ కోసం ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకున్నానండి. ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని చెక్క లవంగ ఇలాచి వేసుకున్నాను దానిలో. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకొని లిడ్ క్లోజ్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఆనియన్ ముక్కలు వేసుకుంటున్నానండి. ఈ కర్రీలోకి ఆనియన్ ముక్కలు కొంచెం ఎక్కువగానే పడతాయి మనకి, ఎక్కువ వేసుకుంటేనే టేస్టీగా ఉంటుంది. ఇలా స్లైసెస్ లాగే కట్ చేసుకొని తర్వాత కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకుంటే మనకి ఆనియన్ ముక్కలు చాలా త్వరగా మగ్గిపోతాయండి. ఇప్పుడు కొంచెం పసుపు కూడా వేసుకొని మొత్తం అంతా ఇలా కలుపుకుంటున్నాను నేను. పచ్చివాసన పోయే వరకు ఇలా ఫ్రై చేసుకోండి ఆయిల్లోనే. కొంచెం సేపు లిడ్ క్లోజ్ చేసి ఫ్రై చేసుకుందాం. ఈ ప్రాసెస్ అంతా కూడా మనం లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఫుల్ ఫ్లేమ్లో పెట్టామంటే ఉల్లిపాయ ముక్కలు కలర్ మారిపోతాయి, కర్రీ టేస్ట్ కూడా మారిపోతుందండి. అందుకనే లో ఫ్లేమ్లోనే ఇలా ఫ్రై చేసుకోవాలి ముక్కలన్నీ కూడా. ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు నేనైతే ఒక టూ స్పూన్స్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. వేసుకొని జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు ఆయిల్లోనే ఇలా ఫ్రై చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ అయినా మొత్తం అంతా ఆనియన్ ముక్కలకు కూడా పట్టే వరకు ఇలా అయితే ఫ్రై చేసుకుంటున్నాను నేను. కొంచెం సేపు లిడ్ క్లోజ్ చేసి ఒక టూ మినిట్స్ అయితే మగ్గించుకుందాం. ఒక టూ మినిట్స్ తర్వాత నేను లిడ్ ఓపెన్ చేసి ఒకసారి మొత్తం అయితే మిక్స్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా గుమ్మడికాయ ముక్కల్ని, ఆ ముక్కల్ని కూడా నేను వేసుకొని మొత్తం అంతా ఒకసారి ఆ ముక్కలకు కూడా ఈ మసాలా పేస్ట్ పట్టే వరకు ఇలా అయితే మిక్స్ చేసుకుంటున్నాను. ఈ గుమ్మడికాయ ముక్కలు మనకి చాలా తొందరగా మగ్గిపోతాయండి, అందుకని ఈ సైజులోనే కట్ చేసుకోవాలి. మరీ చిన్నగా కట్ చేసుకుంటే మొత్తం అంతా మెత్తగా అయిపోతాయి, మిక్స్ అయిపోతాయి. అందుకనే ఇలా పెద్ద ముక్కలుగానే కొంచెం కట్ చేసుకోండి. తర్వాత ఇలా ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెంసేపు లిడ్ క్లోజ్ చేసి ఫ్రై చేసుకుందాం. నాకు గుమ్మడికాయ ముక్కలు ఒక టూ టు త్రీ మినిట్స్కి ఇలా మగ్గిపోయినాయండి. చూసారు కదా, చాలా స్మూత్గా అయిపోయినాయి ముక్కలు కూడా. ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుని ఇప్పుడు సరిపడా కారం కూడా వేసేసుకోవాలి.
ఇప్పుడు నేను ఒక టూ స్పూన్స్ వరకు చిల్లీ పౌడర్ అయితే వేసుకుంటున్నానండి. వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకున్న తర్వాత సరిపడా వాటర్ కూడా వేసుకుంటున్నాను నేను. గ్రేవీ కోసం ఒక వన్ టు టూ గ్లాసెస్ వరకు వాటర్ అయితే పోసుకుంటున్నానండి నేను. ఇలా వేసుకొని కొంచెం సేపు అయితే మగ్గించుకోవాలి ఇలా లో ఫ్లేమ్లోనే. తర్వాత కొంచెం బెల్లం కూడా వేసుకుంటున్నాను నేను. గుమ్మడికాయ తీగ ఉంటుందని బెల్లం వేసుకోకుండా మర్చిపోవద్దు. బెల్లం అయితే ఖచ్చితంగా వేసుకోవాలి ఈ గుమ్మడికాయ వండుకునేటప్పుడు మనం, అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కొంచెం మనకి గ్రేవీ దగ్గరికి అయిపోయిన తర్వాత ఆల్రెడీ మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా గరం మసాలా, ఆ పౌడర్ కూడా ఒక వన్ స్పూన్ వేసుకొని కస్తూరి మేతి ఇలా క్రష్ చేసి వేసుకోవాలి. లాస్ట్లో ఫైనల్గా కొంచెం కొత్తిమీర పుదీనా కూడా వేసుకొని ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా కర్రీకి పట్టే వరకు కొంచెం సేపు అయితే ఇలా మగ్గించుకోవాలండి. లాస్ట్లో ఫైనల్గా ఒక రెండు చిల్లీస్ అయితే కట్ చేసి ఇలా వేసుకుంటున్నాను నేను. కొంచెంసేపు లిడ్ క్లోజ్ చేసి మగ్గించుకుంటే మనకి పైన ఆయిల్ అంతా ఫ్లోట్ అవుతుందండి. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే గుమ్మడికాయ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని వేరొక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసేసుకుందాం. చాలా చాలా హెల్తీ అండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ గుమ్మడికాయతో రకరకాలుగా చేసుకోవచ్చు మనం. గుమ్మడికాయ దప్పడం కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఇదే ప్రాసెస్లో మరి మీరు కూడా చేసుకొని మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే please like, share, subscribe. Thanks for watching. Bye bye.